హాయ్ చెప్పురా. హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. ఈరోజు నేను నాటుకోడి పులుసు చేస్తున్నానండి.
రోజు
మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం
అమ్మ ఇంటికి వచ్చాం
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 మా అల్లుడు, మా తమ్ముడు మటను, నాటుకోడి, చికెన్ బిర్యానీ చేస్తున్నాం అండి, తెచ్చాడు.
మా తమ్ముడు మా తమ్ముడు తెచ్చాడు.
ఇప్పుడు ఫస్ట్ నాటుకోడి పులుసు చేసుకుందామండి.
అంది
మూడు వంటలని పెద్ద పొయ్యి పెట్టుకున్నాము పెట్టుకున్నాం
ముద్దు పేరు పెట్టుకున్నాం. ఏ బాబాయ్
బాబాయ్ అప్పుడే బాయ్ చెప్పకూడదు, వంట చేసినాక బాయ్ చెప్పాలి. వంట చూడండి అని చెప్పు.
అంత చూడండి, మొత్తం చూడండి, నచ్చింది, తప్పేస్తుంది.
మా అత్త చేసే వంట చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా బెల్ల బాయ్ బాయ్
బెల్ పక్కన పక్కన బెల్ ఉంటుంది, కొట్టండి.
పక్కన బెల్ ఉంటుంది, కొట్టండి.
బాయ్.
కొట్టండి. ఉంటామని బాయ్. ఉంటా బాయ్.
సరే మీరు బాండి, నేను వంట చేస్తా.
మళ్ళీ
రావాలి, ఇంటి రావాలి, అయిపోయింది.
బాయ్ చెప్పారుగా మీరు, అయిపోయింది.
చి- పండు ఆ కట్టలు
మళ్ళీ చూడు, చూస్తా.
చిన్ను చిన్ను రండి ఆడుకుందాం.
కట్టాను.
ఆడుకుందామా?
ఓకేనండి, ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ నాటుకోడి పులుసు చేసుకుందామండి. ఇది మేము విజయవాడ నుంచి వస్తే తెచ్చాము. మటన్ను బిర్యానీలో చికెన్ ఏమో మా తమ్ముడు తెచ్చాడంట పొద్దున. ఇప్పుడు నాటుకోడి పులుసు చేసుకుందాం ఫస్ట్. ఇది ఎక్కువ టైం పట్టింది కాబట్టి ఫస్ట్ ఇది చేసుకుందాం. పెట్టుకున్నామండి. కుక్కర్ పెట్టుకున్నానండి, ఇది ఎక్కువ టైం పట్టింది ఉడకటానికి. నేను కుక్కర్ పెడుతున్నాను. ఇది కేజీ అండి, కేజీయే కదా నాటుకోడి. ఒక నాలుగు గంటలు ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ పట్టిద్ది, నాన్ వెజ్ కదా ఆయిల్. నాలుగేసి ఆయిల్ వేడెక్కిందండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇది మటన్కి చికెన్కి రెండింటికి కలిపి కోసాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఒక రెండు ఉల్లిపాయలు ఉల్లిపాయ ముక్కలు వేద్దాము. రెండు సుమారు రెండు ఉల్లిపాయలు ఉంటాయి ఇవి. సగం వేస్తున్నాను దీంట్లో. మాయ్ పాలు వచ్చింది చూడు ఆంటీ. ఒక నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఇవి వేగిన తర్వాత అమ్మ ఒక గంట కలుపుకోవాలండి.
ఏ కర్రీకైనా ఉల్లిపాయ బాగా వేగాలండి. ఇది బాగా వేయించుకుందాం ఎర్రగా వచ్చేంత వరకు. అల్లం పేస్ట్ నాటుకోడి పులుసు చేస్తున్నాను రా బన్ను. ఇలా వేగుతున్నప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం అండి, ఒక హాఫ్ టీ స్పూను
అప్పుడే కాదు.
పసుపు వేసుకొని బాగా కలుపుకుందాం.
నా చెప్పు కూడా పాలు ఉంది. నా చెప్పేమో పాలు ఉంది, నా చెప్పేమో పాలు ఉంది.
వేగిన ఉల్లిపాయలు బాగా. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి.
ఆడుంది. అత్త అత్త నాకు ఫోటో తీయండి,
ఒక రెండు
నాకు ఫోటో తీయండి.
ఒక పెద్ద స్పూన్ రెండు వేసానండి. ఇది బాగా కలిపేసుకుందాం.
వెల్లుల్లి పేస్ట్ ఒకటి
అని నా ఇక్కడ కూర్చుంటా.
చూపిస్తున్నా.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత చికెన్ వేసుకుందాం.
మా మా అత్త.
నాటుకోడి ఏ సెగొచ్చింది లేగు.
హాయ్ ఫ్రెండ్స్, మా అత్త ఏదో చేస్తుంది,
ఏదో కాదు, నాటుకోడి పులుసు
నాటుకోడి పులుసు చేస్తుంది. మీరు కూడా చూసి తినండి, చూడండి,
చూసి చేసుకొని తినండి.
చేసుకొని తినండి, చూడండి. మా అత్త ఏం చేస్తుందో చూడండి. ఎంత ఉందో,
చికెన్
ఎలా ఉంది తల్లి? అదిగో ఫోటో తీయండి. అదిగోండి, చూసారా బాగుందా?
బాగుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్
మా అత్త చేస్తుంది చూడండి.
పులుసు కూడా
నా కూడా గుడ్డు కూడా తెస్తుంది.
కలిపేసారు.
గుడ్లు దీంట్లో కలిపి
పులుసు తీసి పక్కన పెట్టుకోవాలండి, లాస్ట్లో వేసుకోవాలి.
కారు గుడ్లు తీసుకుని పక్కన పెట్టాం. పక్కన పెరుగుతుంది.
పగులుతాయి ఆగు,
అవి
పగిలితే అందులో నుంచి సొనంతా బయటకు వచ్చింది ఎల్లో.
వెళ్ళనా
చిన్న చిన్న నాలుగు వస్తుంటాయి.
ఇంతంత.
ఇదిగోండి, శుభ్రంగా క్లీన్ చేసి వేసేసుకున్నాను నేను. ఆ లీచ్ వాటర్ పడకుండా వేసుకున్నాను.
కొంచెం ఉప్పు వేసుకుందాం అండి, కళ్ళుప్పు.
కళ్ళు పెట్టుకుంటుంది.
చెప్పండి.
అత్త ఎల్ల చూడండి ఎందుకు
బాగా కలిపేసుకొని మూత పెట్టి కొంచెం వేసుకుందాం అండి, ఒక ఐదు నిమిషాలు వాటర్ అంతా అయిపోయేంత వరకు.
అమ్మా, అరే రాదా.
మూత తీసాను. ఇప్పుడే ఒకసారి కలుపుకుందాం అండి. పెద్ద పొయ్యి కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
ఉంది ఉంది పెద్దది.
కొంచెం వేగిన తర్వాత కారము అవి కొబ్బరి పేస్ట్ వేసి వాటర్ పోసుకొని విజిల్ పెట్టుకుందాం. ఒక పది నిమిషాలు నీసు వాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఖాళీ జాగ్రత్త. ఒకసారి కలుపుకోవాలండి.
పడుకుంటా పడుతా చూసుకుంటున్నాండి.
ఇప్పుడు కారం వేసేసుకుందాం అండి దీంట్లో. ఇది మసాలా కారం అండి, అందుకని నేను జీలకర్ర పొడి ధనియాల పొడి ఏమి వేయట్లేదు. లాస్ట్లో గరం మసాలా వేస్తా కొంచెం. కారం మంటగానే ఉంటుందా? మాకు పంపించిందేనా?
నిజంగా పంటది కాదు, బాగుంది.
కారం కావట్లేదండి, అందుకని నేను కొంచెం ఎక్కువ వేసాను.
ఓకే కలుపు,
ఒకసారి కలుపుకుందాం.
కలుపు కలుపు మింగాయ్ అది కిత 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 చూడు చూడు
పోయి శాఖ తగ్గుద్ది. ఉప్పు కారం ఇవన్నీ వేసుకున్నాం కదండి.
అలానే ఉండు, ఇలా చూసావా అది అలానే ఉండు.
ఒక కూరకు సరిపడా వాటర్ పోసేసి, నాటుకోడి కాబట్టి వాటర్ ఎక్కువ పడతాయి, విజిల్ పెట్టుకుందాము. కొబ్బరి పేస్ట్ ఇప్పుడే వేయాలి, కాకపోతే కరెంటు పోయింది ఇక్కడ. కరెంట్ వచ్చినాక విజిల్ అవి వచ్చిన తర్వాత వేసుకోవచ్చు, ఏం పర్లేదు. పులుసు కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నాను.
ఏం పని లేదు, ఏం పని లేదు.
ఇంట ఎవడు?
నువ్వే.
నేను ఇంట కొంచెం వీడియో దిగు.
ఒక ఏడెనిమిది విజిల్స్ రావాలండి. నాటుకోడి ముదురుగానే ఉంది.
నేను కొంచెం మంచి తాగుతా.
ఏడెనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎనిమిది విజిల్స్ వచ్చినాయండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత మూత ఓపెన్ చేసేసి అప్పుడు కొబ్బరి పేస్టు కొంచెంసేపు ఉడికించాలి కదా, అప్పుడు కొబ్బరి పేస్టు, గరం మసాలా, కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అప్పుడు రెడీ అయిపోయింది కూర. ఇప్పుడు కాసేపు విజిల్ పోయేదాకా ఉంచుతున్నాను, తర్వాత చూద్దాం. ఇదిగోండి విజిల్ పోయింది, తీసేస్తున్నాను మూత.
అక్కడ బలుపుతుంది. బాయ్.
ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి పొడి, కొబ్బరి పేస్ట్ కట్ చేయండి. ఇదిగోండి ఒక రెండు స్పూన్లు కొబ్బరి పేస్ట్ వేస్తున్నాను.
హాయ్. మీరు కూడా నచ్చింది, తెచ్చింది. అక్కడ బలుపుతుంది బాబాయ్.
వేసేసి కలిపేసుకుందాం.
అంతేకాదు, ఇంకా ఉంది చూడు.
ఈ గుడ్లు ఉన్నాయి కదా ఎగ్స్, ఇవి ఇందులో ఇప్పుడు వేసుకోవాలండి.
నేను కూడా వస్తా మా, నేను కూడా వస్తా ఇట్టా.
ఇది కట్ చేయాలా? ఈ గుడ్లు సేరు, గుడ్లు మొత్తం కలిపి ఇప్పుడు వేసుకోవాలండి. ముందే వేసుకుంటే కరిగిపోద్ది గుడ్లు సేరు. ఒక పది నిమిషాలు ఉడికించుకొని కొత్తిమీర చల్లేసుకొని గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
అత్త మొత్తం కట్ చేసేసావా? అత్త అత్త మొత్తం కట్ చేసావా?
కొంచెం ఉప్పు తగ్గిందండి, ఉప్పు వేస్తున్నాను. గరం మసాలా కూడా ఇప్పుడే వేసేసుకుందాం. కొంచెం కేజీ కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను.
పలిగినాయా? పలిగినాయి.
పలగల పులుసు ఇలా ఉండాలి కదా మంచినీళ్ళు.
చిక్కబడిద్దిలే.
ఇంకా ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని దించేసుకుందామండి. అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఫోటో తీసుకో. ఇది ఉడికింది చూడు ఒకసారి. చికెన్ బిర్యానీకి ముందు చికెన్ కలిపి ఉంచుకున్నాను. కొంచెం ఉప్పు వేస్తున్నాను. పసుపు కూడా మామూలు ఒక స్పూన్ ఉన్నర అల్లం పేస్ట్ వేస్తున్నానండి. ఈ అల్లం పేస్ట్ పెరుగు ఉప్పు కలిపి బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. ముక్క జ్యూసీగా సాఫ్ట్గా వస్తుంది. ఇలా కలిపేసుకుని కలిపే ఇది చికెన్ బిర్యానీకి మేము పసుపు కారం వేయమండి, అందుకని వేయట్లేదు. ఇది కలిపేసి పక్కన పెట్టేసుకుందాం ఒక పది నిమిషాలు. సరేలే. చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది, దించి పక్కన పెట్టేసాం. ఇందులో నూనె వేసాను, నెయ్యి కొంచెం నూనె కొంచెం వేసాను. నెయ్యి ఎక్కువ కాగింది అందుకని నల్లగా కనిపిస్తుంది. ఇప్పుడు పలావ్ మసాలాలు వేసేసుకుందాం అండి దీంట్లో. వంకర ఉంది. పలావ్ మసాలాలు దోరగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత వేగినాయి ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు అండి, అందుకని నేను ఒక ఎనిమిది ఉల్లిపాయలు తీసుకున్నా. పెద్దవి అయితే ఒక రెండు తీసుకోండి. రెండు ఉల్లిపాయలు వేస్తున్నాను. పచ్చిమిర్చి ఒక పది తీసుకున్నాను. దీంతోనే కదా కారం వచ్చేది, అందుకని పచ్చిమిర్చి ఎక్కువ వేస్తున్నాను. ఇందులో మనమేం కారం వాడము. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా దోరగా వేగాలండి. ఇట్లా కూర్చొని చేయాలంటే హాయ్ హాయిగా ఉంది. అంతే అన్నీ అందిస్తున్నారు కదా ఇంట్లో అయితే నేనే రెడీ చేసుకోవాలి మొత్తం. మా అమ్మ మాటలు మొత్తం రెండు ఇద్దరు అందిస్తున్నారండి. చక్కగా కూర్చొని చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది. ఇంట్లోనేమో అన్నీ నేనే రెడీ చేసుకోవాలి. మా ఆయన కూడా కొంచెం హెల్ప్ చేస్తారులే. ఒకసారి అలా కూర్చొని వంట చేస్తే బాగుంటుంది.
సాయి ఫోన్ చేసిందా? మర్చిపోయా, ఒకసారి ఫోన్ అంట చెయ్యి, ఇందాక చేసింది.
నూనె ఎక్కువైద్దా? ఉల్లిపాయ ఏ కూర ఉంది అక్కడ. ఉల్లిపాయలు కూడా బాగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఓయ్ సెగ వస్తుందిలే, కూర్చోబెడతారు.
డబ్బులు ఖర్చు పెట్టారా?
తింటావా బిర్యానీ? బిర్యానీ తింటావా?
తింటా. బాగుంది బాగుంది.
బాగుంటుందా? ఇంకా ఉడకలేదుగా.
ఇంకా ఉరుకు
ఉరుకు ఉరుకు ఉరుకుతుంది.
ఉరుకుందా? పాప
చేప కాదు, చికెన్.
తినేది
చికెన్ ఇది ఇక్కడ పెట్టాను.
ఇది
పెట్టే దాని మీద మూత పెట్టే, దోమలు వస్తాయి. అటు వెనక్కి వెనక్కి మంట సెగ వచ్చేసి కోద్దాం. ఇంకొంచెం వేగాలండి ఉల్లిపాయలు. అది తిరిగిరా అబ్బాయి,
ఇటు వచ్చే, ఇటు వచ్చి మాట్లాడదు.
గాలి రావట్లేదు లోపల, బయటకు వచ్చి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇలా వేగుతున్నప్పుడు ఒక గుప్పెడు పుదీనా కొత్తిమీర రెండు కలిపి కట్ చేసి కడిగామండి, వేసేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు చికెన్లో కలుపుకున్నాం కదండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక పెద్దది రెండు స్పూన్లు వేస్తున్నాను, సరిపోద్దా?
చెయ్యి ఇంకో స్పూను.
అంటే బిర్యానీ సంగతి మా ఆయనకే బాగా తెలుసు అని చెప్పాను కదా, అందుకని ఆయన్నే అడుగుతాను ఎక్కువ. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగాలండి ఆయిల్లో. వేగిన తర్వాత చికెన్ వేసుకుందాం.
చికెన్ వేసేసుకుందామండి. ఉప్పు ఉప్పు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా. చికెన్ పీసెస్ ఇలా పెద్ద సైజు కొట్టించుకోవాలండి చికెన్ బిర్యానీ. మనం కలిపించుకున్న చికెన్ కూడా వేసేసి బాగా మగ్గనివ్వాలండి దీంట్లో. మూత తీయరా. మొత్తం ఆయిల్లో వేసుకొని కలిపేసుకొని చికెన్ మూత పెట్టుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలండి దీన్ని. బియ్యం మగ్గిందా? కడుగు కడగమన్నా కడిగే ఉందా? ఎసురు గిన్నె తీసు, ఇందులో పెట్టా చూడు గిన్నె ఇందాక. ఇదిగో
మంచిది మంచినా.
ఇది పోసినాక ఇద్దు కానీ ఆ ఈ గిన్నెతో గిన్నె అయిన బావా.
కరెక్ట్ గిన్నె అయినాయా? గిన్నె బాగోయింది.
గిన్నె
కోడది కోటేస్తే
టమోటాలు ఇందాక వేయటం మర్చిపోయానండి. ఒక ఐదు నిమిషాలు అవుతుంది వేసి నేను
కుక్కలు పట్టకుండా నువ్వు తీయాలి. నేను కుక్కలు పట్టకుండా నువ్వు తీయాలి.
కలిపేసుకొని ఇప్పుడు ఎసురు పోసేసుకుందాం.
టమాటా కూడా వేసిందా?
నేను బాస్మతి రైస్ ఈ గిన్నెతో గిన్నె తీసుకున్నానండి, గిన్నె నిండా. ఇప్పుడు ఒకటి వాటర్ పోసుకుందాం.
బాబాయ్ బాబాయ్
ఒకటి పోసాను. అమ్మాయి కొంచెం వాటర్ ఇవా పోయినా.
చాలు. గిన్నెన్నర అయింది. గిన్నె బాగా పోసానండి నీళ్ళు. ఎసురు ఒకటికి ఒకటి పోసాను. ఇదంతా బాగా కలిపేసుకొని ఇందాక చికెన్లో వేసాం కదా ఉప్పు, అది చెక్ చేసుకొని ఇప్పుడు బిర్యానీకి సరిపడా వేసుకుందాం. అసలు సరిపోలే చికెన్. ఏనా ఇలా కలిపేసి కళ్ళుప్పు వేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకొని ఎసరు మరిగించుకోవాలండి. మూత పెట్టేస్తాను. ఇదిగోండి ఎసరు మరుగుతుంది. బియ్యం వేసేసుకుందాం. ముందే కడిగి ఒక అరగంట నానబెట్టామండి. ఇందులోకి వాటర్ పడకుండా వేసుకోవాలి.
నువ్వు కూడా వెళ్తావుగా పార్కుకి? వెళ్తావా? ఎక్కడ?
బియ్యం వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని హైలో ఒక పది నిమిషాలు ఉంచుకోవాలండి పెద్ద మంట మీద, హై ఫ్లేమ్లో. కొంచెం దగ్గర పడినాక మూత పెట్టి దమ్ పెట్టుకుందాం. ఈ టైంలో మూత తీసి ఒకసారి కలుపుకుందాం అండి.
మంట తగ్గించు.
ఇప్పుడు సిమ్లో పెట్టేస్తాం. ఇలా ఉడుకుతున్నప్పుడు సిమ్లో పెట్టేసి ఆవిరి దమ్ మీద ఉడికించుకుందాం అండి. చూడు మంట. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం అండి. సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఆన్ చేయలేదా? బిర్యానీ చికెన్ బిర్యానీ రెడీ అయిపోద్ది. సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. మగ్గిన తర్వాత చూపిస్తాను.
రెడీ.
ఫోన్ బండి ఆర్పినా. ఓకేనండి, మగ్గిపోయింది బిర్యానీ రెడీ అయిపోయింది.
కొత్తిమీర చాలు, పుదీనా కొత్తిమీర కొంచెం చల్లుకోండి పైన. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
ఎట్లా?
దించేసేస్తున్నానండి. ఇక అయిపోయింది, రెడీ.